సాక్షాత్తు చంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం తాళ్ళరేవు మండలం చొల్లంగి గ్రామంలోని శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. ఇక్కడే అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగే చొల్లంగి అమావాస్య ఈ ప్రాంతం నుండి సప్తసాగర యాత్ర ప్రారంభమవుతుందని ఆలయ ప్రధాన అర్చకులు చిరంజీవి తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు శంకర్ కుమార్ మాట్లాడుతూ చంద్రుడు తన శాప విముక్తి కోసం ఇక్కడ శివాలయం ఏర్పాటు చేసి తుల్యభాగా నదిలో పుణ్యస్నానాలు ఆచరించారని, అప్పటి నుండి ఉత్సవాలు జరుగుతున్నాయన్నారు. చొల్లంగి అమావాస్య తర్వాతి రోజు నుండి మాఘమాస పుణ్యస్నానాలు ఆచరిస్తారని, అదేవిధంగా సప్తసాగర యాత్రలు కొనసాగుతాయన్నారు. ఈ తీర్థ మహోత్సవాలకు పరిసర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. భక్తులకు సమీపాన గల అభయాంజనేయ స్వామివారి ఆలయం వద్ద వేలాది మందికి అన్న సమారాధన కార్యక్రమాన్ని కమిటీ వారు ఏర్పాటు చేశారని స్వీకరించాలని కోరారు.
పుణ్యక్షేత్రమైనటువంటి చొల్లంగి సంగమేశ్వర స్వామి ఆలయంలో చొల్లంగి అమావాస్య తీర్థ మహోత్సవం సందర్భంగా పరిసర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారి ఆశీస్సులు తీసుకుంటా ఉన్నారు. వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ నిర్వాహకులు, దేవస్థాన కమిటీ వారు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. ప్రతి భక్తులు కూడా వచ్చి సంపూర్ణంగా స్వామివారి ఆశీస్సులు తీసుకుంటారని కోరుతాం. ఇదే రోజు నుంచి సప్తసాగర సంగమం కూడా జరుగుతుందని నిర్వాహకులు తెలియజేస్తున్నారు. ఒకటి సొల్లంగి నుంచి కోరంగి, అలాగే అంతర్వేది, తీర్థాలమొండి, బ్రహ్మ సమాజం, భైరవ కాలనీ వరకు కూడా ఈ యాత్ర సాగుతుంది.
Balaka Srinu, someone is calling you.
ప్రతి సంవత్సరం కూడా వేలాది మంది భక్తులు ఈ యాత్రను చేయడానికి వస్తారు. వాళ్ళందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేయనున్నట్లు నిర్వాహకులు తెలియజేస్తారు. సందర్భాన్ని పురస్కరించుకుని చొల్లంగిలోని ఆంజనేయ స్వామి ఆలయంలో భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం కూడా భక్తులకు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడే ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం, అలాగే రాజరాజేశ్వరి సోమేశ్వర స్వామి వాళ్ళ ఆలయంలో కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. వాటిని కూడా దర్శించుకోవడానికి భక్తులు భారీ స్థాయిలో తరలి వస్తున్నారు.
అలా లోపలికి వెళ్ళొచ్చండి, అక్కడ దాకా వెళ్ళొచ్చండి. వెళ్ళొచ్చండి.
మొన్న రోజండి వచ్చి మొత్తం ఈ చివరి నుంచి ఇదంతా తిరిగేసి అక్కడికి వెళ్ళాం. అక్కడ పాడైపోయిన ఆటో అవన్నీ
చొల్లంగి అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకుని సంగమేశ్వర స్వామి ఆలయానికి తరలివస్తున్న భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేయడంలో ఎంపీడీఓ అనుపమ గారు నిమగ్నమై ఉన్నారు. ఏ విధమైన ఏర్పాట్లు చేశారో ఆవిడని అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. నేను ఎంపీడీ అనుపమ, ఎంపీడీఓ కరప. రేపు జరగబోయేటటువంటి చొల్లంగి అమావాస్య పర్వదినం సందర్భంగా మన చొల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ బాల త్రిపుర సుందరి సమేత సంగమేశ్వర స్వామి వారి ఆలయంకి ఈ రోజు రాత్రి తెల్లవారుజాము 2 గంటల నుంచి కూడా స్నానం చేయడం కోసం వచ్చేటటువంటి భక్తుల కోసం అన్ని వాళ్ళ సౌకర్యార్థం అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగిందండి. భక్తులు స్నానం చేయడం కోసం స్నానాల రేవు దగ్గర అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అలాగే స్త్రీలకి బట్టలు మార్చుకోవడానికి గదులు అన్నీ కూడా తాత్కాలికంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు దానాలు అవి ఇచ్చుకోవడం కోసము అవసరమైనటువంటి అన్ని రకాల ఏర్పాట్లని కూడా చేశాము. తర్వాత వాళ్ళు అక్కడ స్నానం ఆచరించిన తర్వాత భగవంతుని దర్శనం కోసం వచ్చేవారికి క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు ఉచిత దర్శనము, అలాగే 10 రూపాయల టికెట్, 30 రూపాయల టికెట్ ద్వారా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ స్వామివారి దర్శనం చేసుకోవడం కోసం వచ్చేటటువంటి భక్తులందరికీ కూడా ఇక్కడ ఉచిత ప్రసాదాన్ని కూడా స్వీకరించే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే చంటి బిడ్డల కోసం పాలు ఏర్పాట్లు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎంతో ప్రశస్తమైనటువంటి ఈ చొల్లంగి అమావాస్య తీర్థం యొక్క మహోత్సవం సందర్భంగా వచ్చేటటువంటి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీ అందరి కోసము ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
జూమ్ వచ్చేస్తుంది.
అక్కడ ఎవరికి ఎటువంటి సహాయం కావాల్సి వచ్చినా సరే సమాచార వేదిక అక్కడ అందుబాటులో ఉంటుంది మీ అందరికీ కూడా.
కట్ చేయకు, కట్ చేయకు.
అలాగే పోలీసులు కూడా అందుబాటులో ఉండడం జరుగుతుంది మీ అందరికీను. అలాగే భక్తులకి ఇంకొక ముఖ్యమైన గమనిక ఏంటంటే, చుట్టుపక్కల గ్రామాల నుంచి అప్పన్న ఎద్దులను ఈ పర్వదినం సందర్భంగా రేవులో స్నానం చేయించడం కోసం తీసుకొచ్చే భక్తులకు ప్రత్యేక మనవి ఏంటంటే, భక్తులు రేపు మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ పూజలు దర్శనాల్లో నిమగ్నమై ఉంటారు. ఇలా ఇటువంటి బాగా రష్గా ఉన్న సమయంలో ఈ ఎద్దులను తీసుకురావడం వల్ల భక్తులకి కొంచెం అసౌకర్యం కలుగుతుంది గత సంఘటనల ద్వారా. అందుకనే ఈ రేపు వచ్చేటటువంటి ఈ భక్తులందరూ కూడా తమ తమ ఎద్దులను తీసుకుని 2 గంటలు దాటిన తరువాత ఘాట్లో స్నానం చేయించడానికి తీసుకురావాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ప్రజలందరినీ కూడా ఈ సౌకర్యాలు వినియోగించవలసిందిగా కోరుతూ, ప్రతి ఒక్కరికి దర్శనం లభిస్తుంది కాబట్టి ఎవ్వరూ కూడా కంగారు పడకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి యొక్క దయకు కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
చొల్లంగి అమావాస్య కనుక శుభదినం, చాలా సంతోషం. ఎంతో పేరు ప్రఖ్యాతిగాంచిన ఈ చొల్లంగి Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం చొల్లంగి గనక చొల్లంగిలో ఈ విశ్వేశ్వరుడు ఆలయం ఉన్న గనక అందరూ పూజించుకోవడం కోసం భక్తకోటి జనం అందరూ కూడా ఇక్కడికి వస్తారు. ఎంతో పవిత్రమైన ఆలయం ఇది. ఈ ఆలయం తప్పకుండా దర్శనం చేసుకోవాలని ప్రజల ఆకాంక్ష. చుట్టుపక్కల ఉన్న అందరు భక్తులు కూడా ఈ ఆలయానికి వచ్చి అప్పన్నను ఎవరైతే ఎక్కువ యాదవ కులం వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్పన్నను తీసుకుని వచ్చి ఇక్కడ దేవుణ్ణి చూపిస్తారు. చాలా సంతోషమైన అందరి కోరికలు తీర్చే దేవాలయం ఈ విశ్వేశ్వరుడు, సోమేశ్వరుడు. ఈ విశ్వేశ్వరుడు దేవాలయం ఇక్కడ పూర్వం కూడా ఇక్కడే ఉండేది. తర్వాత ఎంతో దేవాలయం ఇది. ఎంచేతంటే నాకు మంచి నమస్కారాలు. ఆ విధంగా గ్రామస్తులు అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మమ్మల్ని కూడా ఆదరించి ఇక్కడ ఈ కార్యక్రమంలో కూడా వాళ్ళు ఎంతో భక్తితోటి మాకు కూడా పూజలు చేయిస్తారు. చాలా సంతోషం.
చొల్లంగి అమావాస్య అనేటువంటిది అనాదిగా వస్తున్నటువంటి ఒక ఆచారం, మన సనాతన ధర్మంలోని ఒక భాగం అండి. అంటే చొల్లంగి అమావాస్య ఎందుకు వచ్చిందంటే అమావాస్య రోజున చంద్రుడికి శంకరుడు ప్రత్యక్షమైన రోజు అండి. అందుచేత ప్రతి సంవత్సరం మనం చొల్లంగి అమావాస్య జరుపుకుంటామండి. మర్నాడు కృష్ణబహుళ ఏకాదశి నాడు ద్వాదశి చొల్లంగి అమావాస్య మర్నాడు సప్తసాగర యాత్ర అని ప్రారంభమవుతుందండి. అది చొల్లంగి, కోరంగి, తీర్థాలముండి, మాసంగిదిప్ప, బ్రహ్మ సమేద్యం, భైరవపాలు, అంతర్వేది. అంటే ఇక్కడ చొల్లంగితో ప్రారంభమై ఇక్కడే దీక్ష పూని వాళ్ళు సప్తసాగర యాత్ర కొనసాగించుకుంటారు. దానికి ఎక్కడి నుంచో కూడా రాష్ట్ర నలుమూల నుంచో కూడా భక్తులు వస్తూ ఉంటారు. అంటే చంద్రుడు ఎందుకు ప్రతిష్ఠించాడో ఇది సోమేశ్వర స్వామి, రాజరాజేశ్వర సమేత సోమేశ్వర స్వామి చంద్ర ప్రతిష్ఠ కృతయుగంలో. ఎందుకు శంకరుడు చంద్రుడు ప్రతిష్ఠించాడు అంటే ఈ రోజున మనం చెప్పుకునేటువంటి అశ్విని భరణి దక్ష ప్రజాపతి కుమార్తెలండి 27 మంది. అందులో రోహిణి చాలా అందగత్తి, చంద్రుడు కొంచెం చపల మనస్కుడు. అందుచేతను అప్పుడు తండ్రికి వాళ్ళు చెబుతారు, అయితే జన్మవృత్తాంతం ప్రకారం ఒకే వ్యక్తికి భార్యలు కావాలి కాబట్టి నువ్వు చేసుకుంటాను అంటే 27 మంది నీకు ఇస్తానంటాడండి చంద్రుడిని దక్షుడు. అంటే చంద్రుడు ఎప్పుడైతే రోహిణి చేసుకుంటే మిగిలిన వాళ్ళు చేసుకోవాలంటే 27 మంది తీసి రోహిణి మీద ఉన్న మమకారం కొద్దీ 27 మందిని కూడా వివాహం చేసుకుంటాడు. చేసుకుని తర్వాత కొంతకాలంలో రోహిణితో ఎక్కువ కాలం గడుపుతూ ఉంటాడు. కారణం ఇప్పుడు చంద్రుడికి శాపమోచన ఇస్తాడు దక్షుడు. జన్మవృత్తాంతం ప్రకారం 27 మంది నువ్వు చేసుకున్నావు కాబట్టి నువ్వే 27 మంది కూడా వెళ్ళిపోవాలి అనడంలో తను కానీ అందానికి అందగా రోహిణి కాబట్టి మిగిలిన వాళ్ళని చేసుకోవాలంటే ఎక్కడైతే రోహిణి గుణం అంటావో చెప్పేసి 27 మందిని నేను చేసుకున్నాను, కానీ అందానికి అందగా తీబిడే రోహిణి కాబట్టి రోహిణితో ఉంటానని చెప్పి చంద్రుడు దక్షుడు వివరిస్తాడండి. అయితే దక్షుడు శపిస్తాడు చంద్రుడిని, నువ్వు అందం చూసింది కదా నువ్వు ఈ గర్వపడుతున్నావు, నువ్వు కళావిహీనుడివై అగ్నిచే దహించుడుబాటుగాక అని శపిస్తాడండి. దక్షుడి యొక్క శాప మూలంగా ఈ ఇంత దండకారణ్యం ప్రదేశం పూర్వం దేవలోకంలో ఎంత ఏం జరిగినా చంద్రుడు చంద్రుడు రోహిణి రావట్లేదు నారదుడు తన దుర్విసుడు తెలుసుకుని ఒకరోజు చంద్రుడు ప్రత్యక్షమై గతంలో కూడా శంకరుడు 2 సార్లు ఆదుకున్నాడు, ఈ మూడోసారి కూడా ముక్కంటే ఆదుకున్నాడు. అంటే గతంలో 2 సార్లు అంటే దక్ష ప్రజా ఏ కార్యక్రమం చేసినా బ్రాహ్మణుడు ఉండాలి కాబట్టి నారదుడు బ్రహ్మత్వం స్వీకరించగా అప్పుడు చంద్రుడు ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేస్తాడండి. అంటే ఆ రోజే మనకి శంకరుడు చంద్రుడు ప్రత్యక్షమైన రోజు అమావాస్య అండి. ఆ అమావాస్య ఈ రోజు మనం జరుపుకునే చొల్లంగి అమావాస్య అండి. తన శాపమోచన పోతుంది. దక్షుడి యొక్క శాపం వలన తన కురూపి అయిపోవడం వల్ల అప్పుడు మీరు శంకరుడు శిరసున గంగాదేవి ఉంటుంది కాబట్టి ఆమె చల్లదనం వల్ల ఉపశమనం పొందుతాడని చంద్రుడికి ఒక పక్క స్థానం కల్పిస్తాడు శంకరుడు. మీరు సాధారణంగా మీరు శివలింగం ప్రతిష్ఠించడం అదే ఈరోజు మనం జరుపుకునేటువంటి చొల్లంగి అమావాస్య. పుష్యబహుళ ఏకాదశి అంటే చొల్లంగి అమావాస్య 5 రోజుల ముందు స్వామివారి కళ్యాణము, మర్నాడు అంటే చొల్లంగి అమావాస్య మర్నాడు సప్తసాగర యాత్ర ప్రారంభము, ఈ విధంగా జరుగుతూ ఉంటుందండి.